చాలా మంది మిన్నిని బయటికి తీసుకెళ్ళినప్పుడు షూస్ వేయండి అక్క, స్లిప్పర్స్ వేయండి, అట్లీస్ట్ సాక్స్ అన్న వేయండి అని కమెంట్ చేస్తున్నారు కదా. ఇంట్లో ఉన్న వేసుకోవట్లేదు, సో కాస్ట్ ఎక్కువ పెట్టినా గానీ మంచి తీసుకుందామని బందర్ రోడ్లో ఫస్ట్ క్రై, బచ్పన్ కిడ్స్ స్టోర్ ఏవి మిస్ చేయలేదు. అసలు చూసారా నడుస్తుందేమో. ఇవన్నీ అయ్యే పనుల్లాగా లేవని చెప్పి ఇంకా తిరిగి తిరిగి ఫోర్ అవర్స్ తర్వాత మంచిగా బాదం పాలు తాగేసి ఇంటికి వచ్చేసాము. నెక్స్ట్ డే ఏమైందో తెలుసా, వాళ్ళ డాడీ డీమార్ట్కి వెళ్ళి అక్కడ బాగున్నాయి అని చెప్పి టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి షూస్ తీసుకొచ్చి ఒక్కసారి నడవటం చూపించారంతే. ఇంకా పాప తగ్గేదే లేదు, ఇంకా నడుస్తూనే ఉంది. అంతే, మనం కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదు, కంఫర్ట్ ఉండాలి, మంచి తీసుకుందాం అంటే అప్పుడు కోఆపరేట్ చేయలేదు. ఇప్పుడు వాళ్ళ డాడీ టూ హండ్రెడ్ రూపీస్ పెట్టి తెస్తే ఒకటే వేసుకొని నడుస్తుంది. అండ్ మళ్ళీ షూస్కి స్పెషల్ ఎఫెక్ట్ సౌండ్ కూడా.
మామ చెప్పులు అంటే చూడు.
మిన్నీ డాన్స్ వీడియోస్ మీకు బాగా నచ్చుతున్నాయి కదా, కొత్త గెటప్లో మళ్ళీ ట్రై చేసింది. అప్లోడ్ చేయమంటారా? కమెంట్ చేయండి. Do follow for more videos. Bye.